చనిపోయినప్పుడు మేము పిలుచుకున్నప్పుడు అన్న నువ్వు ఆ రోజు మాకు యాభై వేలు ఇస్తానని చెప్పినావు, మాకు యాభై వేలు ఏంటి అంటే ఇలా మాకు.
कौन बहना?
ఇది మేము రెండు వేల పన్నెండులో అసోసియేషన్ చేసినాము. అప్పుడు మాకు అనుకూల ప్రెసిడెంట్ రామప్రసాద్ రెడ్డి గారు. అప్పుడు వచ్చి ఏమన్నా హామీ జరిగితే డ్రైవర్లు కానీ ఓనర్లు కానీ యాభై వేలు ఇస్తాను ప్రతి కుటుంబానికి అని చెప్పినాడు. మా డ్రైవర్ గోరన్న చనిపోతే మేము ఆ పొద్దు పోయినాము, పోయి అడిగినాము, అన్న నువ్వు ఆ పొద్దు చెప్పినావు మాకు మళ్ళా భార్య బిడ్డలు అందరూ ఉన్నారు, యాభై వేలు ఇస్తానని చెప్తే పోయి అడిగితే ఆయన వచ్చి సరేలే అన్నాడు.
ये हलाना को पकड़ लो।
ఇంతవరకు ఇలా ఇంతవరకు ఇలా అప్పుడు ఆ టైంలోనే మేము నలభై వేలు ఖర్చు పెట్టి ఆయనకు అనుకూల ప్రెసిడెంట్ చేసి అంత ఇది చేసినాము. అంటే మా డ్రైవర్కు ఏమి ఇలా నాయకుడు అంటే ఒక మాట మీద నిలబడాల, మాకు ఏమి ఇలా.
ఎవరు?
రాంప్రసాద్ రెడ్డి గారు అదో ఇదో ఇక్కడ ఫోటో చూడు, అన్నపూర్ ప్రెసిడెంట్ మాకు అప్పుడు రెండు వేల పన్నెండులో.
काम करने को भी श्रीकांत अन्ना जो काम करने का श्रीकांत अन्ना।
మనం అందరం కూడా వీళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా అనుగుణంగా వాళ్ళకి మంచి జరిగే విధంగా మనం ప్రయత్నం చేస్తాం.